కోవూరు బైపాస్ లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో బీసీసీఎల్ అధ్యక్షులు, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిను మరలా సీఎం చేసుకుంటామని, సీఎం అయిన తర్వాత కోవూరులో ఆయనకు పాలాభిషేకాన్ని నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నిరంజన్ బాబురెడ్డి, మావులూరు శ్రీనివాస్ రెడ్డి, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన బస్సు యాత్రలో మేమంతా ప్రసన్న కోసం పనిచేస్తున్నాము. బస్సు యాత్ర విజయవంతంగా సాగాలని, మళ్ళీ సీఎం గారిని జగన్నే చేసుకోవాలని చేపట్టిన కోవూరు నియోజకవర్గం కోవూరు మండలగా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి భాస్కర్ ఆధ్వర్యంలో మేమంతా వచ్చాము. మళ్ళీ జగన్నే చేసుకోవాలని, సీఎంగా చేసుకోవాలని కోరుకుంటున్నాము. మళ్ళా ముఖ్యమంత్రిగా సీఎం జగన్మోహన్ రెడ్డి పట్టాభిషేకం చేస్తారు.